నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ నెలలో గ్రహస్థితి ఏ రకంగా ఉండబోతోంది, ఏ రాసుల వారికి ఏ ఏ రకాల ఫలితాలు రాబోతున్నాయి, ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంది, ఏ రాశుల వారికి ప్రతికూలంగా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకోబోయే ముందు ఈ గ్రహాలు ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఏ రకంగా పాలిస్తున్నాయి, రవి ఎప్పటి వరకు పాలిస్తున్నాడు, ఏ రాశిలో ఉంటున్నాడు, చంద్రుడు ఏ రాశిలో ఉంటున్నాడు, కుజుడు ఏ రాశిలో ఉంటున్నాడు, బుధుడు ఏ రాశిలో ఉంటున్నాడు, బృహస్పతి ఏ రాశిలో ఉన్నాడు, గురుడు ఏ రాశిలో ఉన్నాడు, శుక్రుడు ఏ రాశిలో ఉంటున్నాడు, శనీశ్వరుడు ఏ రాశిలో ఉన్నాడు, రాహుకేతులు సంచారం ఎలా ఉంటుంది, ఇట్లా గ్రహాల అనుకూలత ఆ రాశులను బట్టి ఈ యొక్క గ్రహస్థితి అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఏ రాశుల వారికి ఏ ఏ గ్రహ సంచారం వల్ల ఏ ఏ ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని గురించి మనం చర్చుకుంటున్నాం. అందులో భాగంగానే మరి మేషరాశిలో రవి సంచారం ఏప్రిల్ 13వ తేదీ వరకు ఉంటుంది. తదుపరి వృషభ రాశిలో సంచారం ఏర్పడుతుంది. అందువల్ల రవి మేషంలో ఉండటం వల్ల మేషరాశ్యాధిపతి కుజుడు, కుజుడికి రవి మిత్రుడే కాబట్టి మేషరాశి వారికి రవి గ్రహం వల్ల కొంత అనుకూలతలు ఉన్నాయి. రవి వల్ల మనకేమొస్తూ ఉంటాయంటే ఆరోగ్యము మరియు విద్య, ఉద్యోగం సంబంధించి రవిగ్రహం కాబట్టి ఇక రవి అనుకూలత అది కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. తదుపరి వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వృషభ రాశి అధిపతి శుక్రుడు, శుక్రుడికి రవి శత్రువు కాబట్టి ఈ యొక్క ఇబ్బందులు పడే అవకాశాలు కొంచెం ఉంటాయి. అదే రకంగా చంద్ర సంచారం ప్రతిరోజు నక్షత్రాన్ని బట్టి మారుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క చంద్ర సంచారం ఆ నక్షత్ర అనుకూలతను బట్టి చంద్రుడు ఏ ఏ రాశిలో సంచారం చేస్తాడో ఆ ఫలం కూడా అదే రకంగా వస్తూ ఉంటుంది. అట్లాగే కుజ సంచారం జూన్ 8 వరకు కూడా సింహంలోనే సంచారం చేస్తున్నాడు. అంటే ప్రజెంట్ సింహంలోనే కుజుడు ఉన్నాడు. మరి సింహరాశ్యాధిపతి కుజుడు కాబట్టి ఈ కుజ సంచారం కూడా ఈ మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. అట్లాగే బుధుడు ఎక్కడ ఉంటాడు అంటే ఏప్రిల్ 3వ తేదీ వరకు వక్రం ఉంది. తదుపరి మేషంలో సంచారం చేస్తున్నాడు బుధుడు. అందువల్ల బుధుడు మేషరాశిలో సంచారం చేస్తున్నాడు.
తర్వాత గురుగ్రహం ఈ సంవత్సరం ఎక్కడ సంచారం చేస్తున్నాడంటే మే 9 వరకు మిథునంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. మిథున రాశ్యాధిపతి బుధుడు కాబట్టి బుధుడు అనుకూలంగా ఉంటాడు. మిథున రాశి వారికి బుధ అనుకూలత ఉంటుంది. తర్వాత బృహస్పతి ఈ రకంగా సంచారం చేస్తున్నారు. బృహస్పతి తర్వాత శుక్రగ్రహం, శుక్రుడు ఏప్రిల్ 10 వరకు కుంభంలో ఉంటున్నాడు. తర్వాత వక్రం ఆఖరవుతోంది ఏప్రిల్ 13న. తర్వాత మీనం సంచారం జరుగుతోంది. ఇట్లా మే 21 వరకు కూడా మేష సంచారం అనేది జరుగుతుంది శుక్రుడికి. అందువల్ల కుంభ మీనాల్లో శుక్ర సంచారం వల్ల ఈ యొక్క శుక్రుడి వల్ల కలిగేది కళత్రము, ధనము, భోగ భాగేశ్వర్యాలు. కాబట్టి ఈ యొక్క కుంభ మీన రాశుల వారికి కొంత ధన విషయంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఈ గ్రహ సంచారం ఏ రకంగా ఉంటుందో దాన్ని బట్టే మనకి ఫలితం అనేది వస్తూ ఉంటుంది. తదుపరి శని సంచారం ఏప్రిల్ 17 వరకు మీనంలో సంచారం చేస్తున్నాడు. తర్వాత వక్రం ప్రారంభమవుతుంది. అందువల్ల ఈ మీనరాశిలో సంచారం చేయటం వల్ల మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంటుంది. కుంభరాశి వారికి శని భాగ్యంలో ఉన్నాడు కాబట్టి గతంలో కంటే కూడా ఈ శని భగవానుడి వల్ల కొంచెం ఇబ్బందులు తగ్గుతూ ఉంటాయి. మరి రాహు మే 16 నుంచి కూడా రాహు కుంభంలో సంచారం చేయడం జరుగుతుంది. మరి కేతు సంచారం వచ్చి సింహంలో సంచారం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రెండు గ్రహాలు అపసవ్య దశలో సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల సింహరాశి వారికి కేతు సంచారము, కుంభరాశి వారికి రాహు సంచారం జరుగుతుంది. ఈ రకంగా ఈ నవగ్రహ సంచారం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ నవగ్రహ స్థితిగతులు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో ఆ స్థాన స్థితిగతులను బట్టి మానవుడి యొక్క జీవితం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అందువల్ల ఏ నెలలో ఏ అదృష్టాన్ని వింటామో, ఏ నెలలో ఏ దురదృష్టాన్ని వింటామో, ఏ నెలలో మంచిగా ఉంటామో, ఏ నెలలో వ్యాపారం బాగుంటుంది, ఏ నెలలో ఉద్యోగం వస్తుంది, ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది, అలాగే వివాహం కాని వారికి వివాహం అవుతుందా, సంతానం కావాల్సిన వారికి సంతానం కలుగుతుందా అనే విషయాలు, అలాగే రియల్ ఎస్టేటు, స్టాక్ మార్కెటు, ఇటువంటి వ్యవహారాలన్నీ కూడా ఈ యొక్క నవగ్రహ స్థితిగతులను బట్టే ఉంటూ ఉంటాయి.
అందువల్ల గ్రహానుకూలత ఉంటే ఖచ్చితంగా దైవ బలం మన వెంట ఉంటుంది. అందువల్ల నవగ్రహ స్థితిగతులు ఈ రకంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఏ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకోవడం జరుగుతుంది. నమస్కారం, మీ రవికిరణ్ శర్మ వేలూరి. వృషభ రాశి వారికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతోంది. వృషభ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడు ప్రథమార్థంలో యోగంగా ఉన్నాడు, ద్వితీయార్థంలో ప్రతికూలంగా ఉన్నాడు. అందువల్ల సమాసమ మిశ్రమంగా ఉంటుందన్నమాట. ఈ నెలలో సామాన్యంగా ఉంటుంది. చదువుకునే పిల్లలకు విద్య అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతో పాస్ అవుతారు అనుకుంటే వీళ్ళు ఫస్ట్ క్లాస్ ర్యాంకులతోనే సరిపెట్టుకోవాల్సి వస్తూ ఉంటుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ప్రథమార్థంలో అయితే యోగిస్తుంది కాబట్టి ఖచ్చితంగా మొట్టమొదటి 15 రోజుల్లో ప్రయత్నం చేసినట్లయితే ఉద్యోగం సఫలీకృతం అవుతుంది. ద్వితీయార్థంలో కొంచెం ఆలస్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యాపార ప్రయత్నం చేసేవారికి, వ్యాపారాలు చేసేవారికి వ్యాపారంలో అనుకున్న రీతిలో రాణింపు ఉండదు. మొట్టమొదటి ప్రథమార్థం బాగుంటుంది, ద్వితీయార్థం ప్రతికూలంగా ఉంటుంది. కాబట్టి వ్యాపారం చేసేవాళ్ళు, ఎందుకంటే ధనాదాయం అది సమయానికి ఏదో రకంగా శుక్రుడు అధిపతి కాబట్టి చక్కగా ఏదో రకంగా సమయానికి డబ్బు చేతికి అందుతుంది. కానీ అనుకున్న రీతిలో వ్యాపారం అది జరగదు. అట్లాగే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి కూడా ప్రతికూల ఇబ్బందులు ఉన్నాయి. అట్లాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టేవారికి కూడా చిన్న చిన్న ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. వివాహ ప్రయత్నం చేసేవారికి శుక్రుడు ప్రథమార్థంలో అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ప్రథమార్థంలో యోగించే అవకాశాలు ఉన్నాయి. ద్వితీయార్థంలో కొంచెం ప్రతికూలతలు వచ్చే అవకాశం ఉన్నాయి ఈ నెలలో. అందువల్ల వివాహ ప్రయత్నం చేసేవారు చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే ఆ శుక్రానుగ్రహంతో ఖచ్చితంగా వివాహం అనుకూలంగా ఉంటుంది. తర్వాత సంతాన ప్రయత్నం చేసేవారికి చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. ప్రథమార్థంలో శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. ద్వితీయార్థంలో శుభవార్తలు వినే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఒక 50% అనుకూలతగా ఉంది, 50% ప్రతికూలంగా ఉంది. అందువల్ల సంతానం గురించి చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సంతానం కలిగే యోగం ఉంటుంది. అట్లాగే ఈ యొక్క సినీ రంగము పరిశ్రమలు చేసేవారికి కూడా సినీ పరిశ్రమ కూడా అనుకూలత కొంచెమేర అనుకూలంగా ఉంటుంది. అనుకున్న టైంకి సినిమా రిలీజ్ కాకపోవడం వల్ల కొంచెం ఆలస్యం అవటము అలాంటివన్నీ ఉంటూ ఉంటాయి. ఇదే రకంగా ఈ యొక్క కుజుడు అధిపతి మేషరాశికి. ఈ రాశికి శుక్రుడు అధిపతి కాబట్టి శుక్ర అనుకూలత కొంతమేర అనుకూలంగా ఉండటం వల్ల శుక్రుడు భోగ భాగ్య ఐశ్వర్యకారకుడు. అలాగే అర్ధాష్టమ కేతు సంచారం వల్ల ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల వీళ్ళు విశేషముగా గణపతి ఆరాధన చేయటము, గణపతికి 21 సార్లు 21 ఉండ్రాళ్ళు సమర్పించడము, ఓం గం గణపతయే నమః అనే నామాన్ని 21 సార్లు పఠించడము, 21 సార్లు గణపతి చుట్టూ ప్రదక్షిణాలు చేయటం ద్వారా ఆ గణపతి అనుగ్రహంతో ఖచ్చితంగా ఈ రాశి వారికి ఆ కేతు ఇవాళ కలిగే ఇబ్బందుల నుంచి విముక్తి చెంది సుఖంగా ఉండడం అనేది జరుగుతుంది. చూశారు కదండి, ఈ యొక్క వృషభ రాశి వారు ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని చెప్పడం జరిగింది. చక్కటి పరిహారం చేసుకుని వృషభ రాశి వారికి ఏప్రిల్ నెల అనుకూలత చేకూర్చుకుంటారని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. నమస్కారం. మీ రవికిరణ్ శర్మ వేలూరి. వృషభ రాశి వారికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతోంది. వృషభ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడు ప్రథమార్థంలో యోగంగా ఉన్నాడు, ద్వితీయార్థంలో ప్రతికూలంగా ఉన్నాడు. అందువల్ల సమాసమ మిశ్రమంగా ఉంటుందన్నమాట. ఈ నెలలో సామాన్యంగా ఉంటుంది. చదువుకునే పిల్లలకు విద్య అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతో పాస్ అవుతారు అనుకుంటే వీళ్ళు ఫస్ట్ క్లాస్ ర్యాంకులతోనే సరిపెట్టుకోవాల్సి వస్తూ ఉంటుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ప్రథమార్థంలో అయితే యోగిస్తుంది కాబట్టి ఖచ్చితంగా మొట్టమొదటి 15 రోజుల్లో ప్రయత్నం చేసినట్లయితే ఉద్యోగం సఫలీకృతం అవుతుంది. ద్వితీయార్థంలో కొంచెం ఆలస్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యాపార ప్రయత్నం చేసేవారికి, వ్యాపారాలు చేసేవారికి వ్యాపారంలో అనుకున్న రీతిలో రాణింపు ఉండదు. మొట్టమొదటి ప్రథమార్థం బాగుంటుంది, ద్వితీయార్థం ప్రతికూలంగా ఉంటుంది. కాబట్టి వ్యాపారం చేసేవాళ్ళు, ఎందుకంటే ధనాదాయం అది సమయానికి ఏదో రకంగా శుక్రుడు అధిపతి కాబట్టి చక్కగా ఏదో రకంగా సమయానికి డబ్బు చేతికి అందుతుంది. కానీ అనుకున్న రీతిలో వ్యాపారం అది జరగదు. అట్లాగే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి కూడా ప్రతికూల ఇబ్బందులు ఉన్నాయి. అట్లాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టేవారికి కూడా చిన్న చిన్న ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. వివాహ ప్రయత్నం చేసేవారికి శుక్రుడు ప్రథమార్థంలో అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ప్రథమార్థంలో యోగించే అవకాశాలు ఉన్నాయి. ద్వితీయార్థంలో కొంచెం ప్రతికూలతలు వచ్చే అవకాశం ఉన్నాయి ఈ నెలలో. అందువల్ల వివాహ ప్రయత్నం చేసేవారు చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే ఆ శుక్రానుగ్రహంతో ఖచ్చితంగా వివాహం అనుకూలంగా ఉంటుంది. తర్వాత సంతాన ప్రయత్నం చేసేవారికి చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. ప్రథమార్థంలో శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. ద్వితీయార్థంలో శుభవార్తలు వినే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఒక 50% అనుకూలతగా ఉంది, 50% ప్రతికూలంగా ఉంది. అందువల్ల సంతానం గురించి చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సంతానం కలిగే యోగం ఉంటుంది. అట్లాగే ఈ యొక్క సినీ రంగము పరిశ్రమలో చేసేవారికి కూడా సినీ పరిశ్రమ కూడా అనుకూలత కొంచెమేర అనుకూలంగా ఉంటుంది. అనుకున్న టైంకి సినిమా రిలీజ్ కాకపోవడం వల్ల కొంచెం ఆలస్యం అవటము అలాంటివన్నీ ఉంటూ ఉంటాయి. ఇదే రకంగా ఈ యొక్క కుజుడు అధిపతి మేషరాశికి, ఈ రాశికి శుక్రుడు అధిపతి కాబట్టి శుక్ర అనుకూలత కొంతమేర అనుకూలంగా ఉండటం వల్ల శుక్రుడు భోగ భాగ్య ఐశ్వర్యకారకుడు. అలాగే అర్ధాష్టమ కేతు సంచారం వల్ల ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల వీళ్ళు విశేషముగా గణపతి ఆరాధన చేయటము, గణపతికి 21 సార్లు 21 ఉండ్రాళ్ళు సమర్పించడము, ఓం గం గణపతయే నమః అనే నామాన్ని 21 సార్లు పఠించడము, 21 సార్లు గణపతి చుట్టూ ప్రదక్షిణాలు చేయటం ద్వారా ఆ గణపతి అనుగ్రహంతో ఖచ్చితంగా ఈ రాశి వారికి ఆ కేతు ఇవాళ కలిగే ఇబ్బందుల నుంచి విముక్తి చెంది సుఖంగా ఉండడం అనేది జరుగుతుంది. చూశారు కదండి, ఈ యొక్క వృషభ రాశి వారు ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని చెప్పడం జరిగింది. చక్కటి పరిహారం చేసుకుని వృషభ రాశి వారికి ఏప్రిల్ నెల అనుకూలత చేకూర్చుకుంటారని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.